హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వాయిస్ బాగాలేదని చెప్పేసి ఫస్ట్ అయితే వీడియోని స్కిప్ చేసేయద్దు. వీడియోలో చూపిస్తున్న ఈ స్టార్ నెక్ని ఎలా కట్ చేయాలో బిగినర్స్కి ఈజీ వేలో చూపిస్తున్నాను. ఫస్ట్ నెక్ హైట్ ఎంత ఉందో చూడాలి. హైట్కి నేనైతే 5.5 అయితే నెక్ విడ్త్ షోల్డర్ విడ్త్ కలిపి తీసుకున్నాను. దానికి మన నెక్ ఎంతైతే ఉందో అంత నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే లైన్ డ్రా చేసుకుంటామో అలా డ్రా చేసేసుకున్న తర్వాత 3.5 ఇంచ్కి నేను వీడియోలో చూపిస్తున్నట్టు మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్ షేప్ వచ్చేలాగా డ్రా చేసేసుకొని, ఈ బోట్ నెక్స్కి ఎలా స్టిచ్ చేయాలో బిగినర్స్కి చాలా వరకు తెలియదండి. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఉంటే నేను అర్థమయ్యేలాగా మీకోసం చెప్తాను. బాక్స్లో డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు టేప్ తీసుకొని టేప్ని అడ్డంగా అంటే అలా పెట్టినా పర్వాలేదు, లేదా ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టు మనం ఎక్కడైతే నెక్ తీసుకున్నామో దానికి బయట వైపు ఒక హాఫ్ ఇంచు డాట్ పెట్టుకొని కర్వ్ షేప్ వచ్చేలాగా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు కట్ వర్క్ కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. నేను చూపిస్తున్నట్టు చిన్నగా కట్ వర్క్ షేప్ అనేది ఇచ్చేసుకొని కట్ చేసేసుకోవడమే. ఇప్పుడు కర్వ్గా ఇచ్చిన షేపు ఎంత హైట్ వరకు ఇవ్వాలో మీకు తెలీదు అంటే కనుక కరెక్ట్గా 2 ఇంచెస్ 2 2 పెంచేసుకుంటే 2.2 ఇంచెస్ పెట్టుకున్న ప్రాబ్లం ఏం లేదు. నెక్ విడ్త్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా డ్రా చేసేసుకుంటాం క్యాన్వాస్. చాలామంది క్యాన్వాస్ పేపర్ అని చెప్తూ ఉంటారు, కానీ అది ఏ క్యాన్వాస్ అని చాలామందికి తెలియదు. ఇలా మోడల్ స్టిచ్ చేయాలనుకున్నప్పుడు నార్మల్ క్యాన్వాస్ పేపర్ అంటే పలుచగా ఉన్నది యూజ్ చేయకూడదండి, కొంచెం మందంగా ఉన్నది అంటే కాలర్కి యూజ్ చేస్తారు కదా షర్ట్ కాలర్కి, అలాంటి క్యాన్వాస్ తీసుకోవడం వల్ల మీకు పర్ఫెక్ట్ షేప్ వస్తుంది.
నెక్ అంతా డ్రా చేసుకున్న తర్వాత 1 ఇంచ్కి ఎక్స్ట్రా నేను చూపిస్తున్నట్టు మార్క్ చేసి ఒక బాక్స్లో అయితే డ్రా చేసుకోండి. డ్రా చేసుకొని షేప్ అనేది పర్ఫెక్ట్గా ఎక్కడ షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా, లేట్ అయినా పర్వాలేదు, షేప్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేయడానికి ట్రై చేయండి. ముందుగా మనం గీసుకున్న బాక్స్ ఉంది కదా డ్రా చేసింది, అదైతే ఫస్ట్ కట్ చేసేసి నెక్స్ట్ మనం తీసిన షేప్ని కూడా కట్ చేసుకోవడమే. బిగినింగ్లో ఎవరికైనా రాకపోవచ్చు, కానీ ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి, తప్పకుండా అయితే సక్సెస్ అవుతారు. ముందుగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బకరం తీసుకునేటప్పుడు బకరం మందంగా ఉన్నదైతే తీసుకోవాలి. బిగినర్స్ మర్చిపోకుండా ఈ టిప్ని అయితే గుర్తుపెట్టుకోండి. స్టార్టింగ్లో 3.5 ఇంచెస్కి మనం మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక బాక్స్ లాగా షేప్ ఇచ్చేసేయండి బోట్ నెక్ కోసం. తర్వాత ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఫ్యాబ్రిక్కి రైట్ సైడ్న లైనింగ్ వేసేసి, లైనింగ్ పెట్టిన తర్వాత క్యాన్వాస్ మనం ప్రిపేర్ చేసుకున్నది ఉంది కదా, అది కూడా వేయండి. అది పర్ఫెక్ట్గా ప్లేస్ చేయండి. నేనైతే హాఫ్ చేసేసుకున్నాను. కస్టమర్ బ్యాక్ హుక్స్ అనేది అడిగారు, అందుకని నేను హాఫ్ చేసేసి ఇట్లా అయితే స్టిచ్ చేస్తాను. మనం స్టిచ్ చేసేటప్పుడు పావు ఇంచు కన్నా తక్కువగా క్లాత్ని పట్టించి స్టిచ్ అనేది వేసుకోవాలి. స్టిచ్ అనేది కట్ వర్క్ దగ్గర పర్ఫెక్ట్గా కట్ స్టిచ్చింగ్ ఉండాలి, రౌండ్ షేప్ ఉండాలి. అక్కడక్కడ పాదాన్ని పైకి లేపుతూ నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసేసుకొని ఎక్కడైతే షేప్ అనేది రౌండ్ తిరుగుతుందో అక్కడ టక్స్ ఇచ్చుకోవాలి. అలా ఇచ్చుకోవడం వల్ల మనం రివర్స్ చేసినప్పుడు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ క్యాన్వాస్ యూజ్ చేయడం వల్ల మనము ఎక్స్ట్రాగా ఐరన్ ఏం చేయాల్సిన అవసరం ఉండదండి. ఈజీగా టర్న్ చేసేసుకోవచ్చు, షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఐరన్ చేయాల్సిన అవసరమే లేకుండా. ఇప్పుడు టర్న్ చేసుకున్న తర్వాత టాప్ స్టిచ్ అనేది వేయాలి. అలా వేసుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల ముందు ముందుగా నేను చేసే వీడియోస్ని మీరే ముందుగా చూడొచ్చు. అన్ని నోటిఫికేషన్ రూపంలో మీకైతే వస్తాయి.
టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత రివర్స్ చేసి చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. నేను వీడియో కంప్లీట్గా అయితే చూపించట్లేదు, ఇప్పుడు ట్రెండ్ అవుతున్న బ్యాక్ నెక్ మాత్రమే చూపిస్తున్నానండి. స్కాలప్ ఇంకా ఎలా డిజైన్ చేయాలో కావాలంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో అయితే పోస్ట్ చేస్తాను మీకోసం.